Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన మిత్రులారా? నేటి దినాన ఉన్నట్లుగా దేవుడు మనల్ని కృప చూపుతూ వచ్చినాడు. ఆయన మహాదయ కృపా కనికరాన్ని బట్టి మనము సంరక్షించబడుతూ వచ్చిన భారతదేశంలో ఉన్న సమస్త ప్రజలారా, మీ అందరికి వందనాలు. ఈ దినము గణతంత్ర దినోత్సవం. నిజంగా ప్రియమైన వాళ్ళారా, భారత రాజ్యాంగం రూపుదిద్దబడిన లిఖించబడినటువంటి పంతొమ్మిది వందల యాభై సంవత్సరాల్లో లిఖించబడినటువంటి పరిస్థితుల్లో ఆ దినానికి నిజంగా గణతంత్ర దినోత్సవముగా ప్రియమైన వాళ్ళారా ఎంతో నామకరణం చేతు చేయటం జరుగుతూ వచ్చింది. నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగం ఆ దినాన నిజంగా లిఖించబడటం ఎంతో అద్భుతం. వివిధ రకాలైనటువంటి మతాలు, భిన్న సంస్కృతులు, వాటన్నిటి మధ్య నిజంగా ఎంతో అద్భుతమైనటువంటి రాజ్యాంగం భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నిజంగా ఏర్పాటు చేయబడుతూ వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. మంచిది. ఇలాంటి మత సామరస్యం కలిగిన దేశంలో నీవు నేను ఉండటం ఎంత సంతోషదాయకం. కాబట్టి ఈ సమయంలో ప్రియమైన వాళ్ళరా, ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మనందరి జీవితంలో నిజంగా మనందరి జీవితాల్లో నూతన నిజంగా ఆ రాజ్యాంగం అని కాదు కానీ అందరం కూడా ఇతరులను ప్రేమించే వారంగా, మత సామరస్యత అంటే ఏమనుకుంటున్నారు? అందరినీ ప్రేమించే వారంగా, ఇరుగు పొరుగు వారిని అందరినీ కూడా. అందుకే యేసుప్రభు చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. అందరినీ ప్రేమించాలి. కుల మత భేదాలు, రంగు భేదం, అలాంటి భేదాలు ఏమీ లేకుండా చక్కగా ఇతరులను కూడా మనము ప్రేమించగలగాలి. సరే, చాలా సంతోషం అండి. మనందరము కలిసిమెలిసి సంతోషంగా నిజదేవుడైన ఆ దేవాతి దేవుణ్ణి ఆరాధిస్తూ ముందుకెళ్ళడం సంతోషదాయకం. రండి, నేటి Hebron calendar లోని దినవాగ్దానాన్ని చదువుదాం. కీర్తనలు ఎనభై నాలుగో కీర్తన, ఎనభై నాలుగవ కీర్తన, ఎనభై నాలుగో కీర్తన నాలుగవ చరణాన్ని చదువుదాం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ప్రియమైన వాళ్ళరా, దేవుని మందిరంలో మనము నిజముగా నివసించడం అనేది ఎంత ధన్యత తెలుసా? మన పితరులందరూ కూడా దేవుని మందిరం అంటే ఎంతో ఆశపడ్డారు. ఆ దేవుని మందిరం కొరకు ఎంతో నిజంగా దావీదైతే నా జీవితకాలం అంతా దేవుని మందిరంలో ఉంటానన్నాడు, అదే నాకు భాగ్యం అన్నాడు. అర్థమైందా? ఆ మందిరం అంటే ఆయనకు బాగా తెలుసు. ఇక్కడ నీ మందిరం నందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యం నివసి అంటే అర్థం ఏమ ఏమనుకుంటున్నారు అంటే, వారి జీవితంలో కోరాహు కుమారులు ఏ ఆధారం లేనప్పుడు సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో మనం చూస్తే కోరాహు, అబీరాము, దాతానులు వింతైన మరణం పొందుతూ ఉంటే వీరు మాత్రం దేవుని మందిరంలో ఉండి చక్కగా, అందుకే కోరాహు కుమారులు చావలేదు. వారు దేవుని మహాకృపను బట్టి నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని చెప్పగలిగారు. ప్రేమిన వాళ్ళ, బలిపీఠం నొద్ద పిచ్చుకలకు నీ వాసస్థలం దొరికెను అని చెప్పగలిగారు. దేవుని మందిరంలో నివసించువారు ధన్యులు. ఎలా నివసించాలి? కోరాహు కుమారుల వలె, క్షమించని ఏలీ కుమారుల వలె నివసించడం కాదు, సమూయేలు వలె నివసించాలి. దేవుని మందిరంలో సమూయేలు వలె. ప్రియమైన వాళ్ళారా, ఉజ్జియా వలె కాదు. ఆయన గర్వించి మందిరంలో ధూపం వేయడానికి వెళ్ళాడు. ఏమైంది? కుష్టు పుట్టింది. ప్రియమైన వాళ్ళారా, దేవుని మందిరంలో ఎంతో ఆశీర్వాదం ఉంది, దేవుని మందిరంలో ఎంతో సమృద్ధి ఉంది, దేవుని మందిరంలో ఎంతో ఆనందం ఉంది, దేవుని మందిరంలో పరలోకానికి గవిని ఇదే అని మనం చదవలేదా? కాబట్టి సమయంలో ప్రియమిత్రమా, దేవుని మందిరము ఎంతో ప్రశస్తమైంది. ఎందుకంటే కోరాహ కుమారులకు బాగా తెలుసు, ఎవరు ఆదరించేవారు లేరు, ఎవరు పట్టించుకునేవారు లేరు, ఎవరు పరామర్శించేవారు లేరు. ఎందుకంటే వారి మీద చేయబడిన శాసనం అలాంటిది. ఈ దుష్టుల గుడారంలో నుండి తొలగిపోవుడని దేవుడు చెప్పాడు. వారు దేవుణ్ణి ఆశ్రయించారు, దేవుని మందిరాన్ని ఆశ్రయించారు. బలిపీఠ కొమ్ములు నిజంగా అద్భుతమైన విషయం ఏంటంటే, ఆ దేవుని మందిరంలో ఎప్పుడైతే ఉన్నారో వారి జీవితంలో నిజంగా అందరూ చావవలసిన వారైతే. అందుకే కోరాహ కుమారులు నిజంగా వారికి ఎంత తృష్ణ అంటే దేవుని మందిరం అంటే, ఎందుకంటే వారికి ఆ విలువ అర్థమైంది. దేవుని మందిరం ఎంత శ్రేష్టమైందో, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆధిక్యత ఎంత గొప్పదో వారికి అర్థమవుతూ వచ్చింది.
ప్రియమిత్రులారా, అర్థమైందా? అవునండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడు దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్న నా ప్రాణము దేవుని కొరకు తృష్టగొనుచున్న దేవు జీవం గల దేవుని కొరకు తృష్టగొనుచున్న దేవుని సన్నిధి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను? ఆయన సన్నిధిలో ఉండాలన్న తృష్ణ. నేను దేవుని మందిరము వారు నడిచిన సంగతి జ్ఞాపకం చేసుకొనగా నా ప్రాణం నాలో కరిగిపోవచ్చున్నది. బా, దేవుని మందిరం అంటే వాళ్ళకి ఎంత ఆశ. కానీ ఈరోజు దేవుని మందిరంలో మనందరం కూడా పెంచబడుతూ దేవుని కొరకు జీవించడం ఎంత ఆశీర్వాదకరం. కనుక దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మా మధ్య మీరు స్తోత్రాలు. ఆయన నా ప్రభా అతని కరుణించండి. భారతదేశంలో ఉన్న మేమందరం కూడా చక్కగా ఆనందంగా నా ప్రభా ఆయన నిన్ను సేవిస్తూ పూజిస్తూ ముందుకెళ్ళటం సహాయం చేయండి. మా ప్రియులందరినీ కూడా దీవించండి. భారతదేశంలో ఉన్న నాయన ప్రియులందరినీ కూడా మీరే కాపాడుతురండి. భారతదేశాన్ని పరిపాలిస్తున్న మోడీ గారి కొరకై నాయన ప్రధాని గారి కొరకై వందనాలు, దీవించండి. నా ప్రభా నాయన ముఖ్యమంత్రి గారి కొరకై మా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కరుణించండి. అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అందరూ సంతోష సమాధానంతో ఆయన సత్య సమాధానాలు కలిగి యేసే మార్గమని తెలుసుకుంటూ సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా కరుణించండి, కృప చూపండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ అనారోగ్యంతో నాయన ప్రభు ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. విజయ్ కుమారి బ్రదర్ కొరకై విజయ బ్రదర్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన విజయ సిస్టర్ నాయన తన కుటుంబాన్ని మీరు ఆదరించండి, బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. నాయన ప్రభా నాయన అంత మాత్రమే కాదు నాయన సంధ్యక్క కుటుంబాన్ని కూడా ఆదరించండి, బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మా పరమ తండ్రి ఈ విధంగా నాయన నా ప్రభా నాయన గోపాల్పూర్ నాయన ప్రభా నాయన నాయన కుటుంబ అక్కడ ఉన్నటువంటి విషయం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను. నాయన నా ప్రభా ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను సేవకుడు కొరకు ప్రభా నాయన నా ప్రభా మీరు కరుణించండి, కృప చూపవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా కరుణించండి. ఈ విధంగా చెల్లి శారమ్మ కుటుంబాన్ని దీవించండి, ఆస్వాదించండి. అంత మాత్రమే కాదు ప్రభా నాయన మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి వారందరినీ కూడా మీరు ఆదరించి బలపరచవలసింది ప్రార్థన చేస్తున్నాం. శోభ శోభా సిస్టర్ కొరకై రక్షణ నా తన నా ప్రభా నాయన స్టడీస్ విషయంలో ప్రభు నాయన నీట్ కోచింగ్ విషయంలో కూడా సహాయం చేయవలసిందిగా కుటుంబాన్ని మీరు ఆదరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. పిల్లలకు సహాయం చేయండి. ఈ విధంగా మా శా నా ప్రభు శాంత నాయన శాంతకుమారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన తన కుమారుడు పాలు కొరకై మీరు ఆదరించి బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. పావని కొరకై, దుర్గాప్రసాద్ గారి కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించండి, బలపరచవలసి ప్రార్థన చేస్తూ శోభ సిస్టర్ కొరకు ప్రార్థన చేస్తున్నా. నా ప్రభా, నేను జాబ్ రావాలని బిడ్డ కోరుతుంది, ప్రభా సాయం చేయండి, నేను కరుణించండి ప్రభా. ఈ విధంగా చాలామంది కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చిన్న కాసయ్య ప్రభా, మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి నాయన. ప్రభా నాయన కరుణించమని ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా ఆనంద్ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. వారి కుటుంబ ఆదరణ కొరకు కూడా ప్రార్థన సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరినీ కూడా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.